మీ అందరికీ లభించబోతున్నది. అంటే మన సనాతన ధర్మంలో దీపమే భగవంతుడు. ఉద్దీప్యస్వజాత వేదో అపఘ్నం నిర్వృతిం మమ పశుగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. బ్రహ్మదేవుడు ఆ మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఆయనకి కలిగినటువంటి అజ్ఞానాన్ని, అంధకారాన్ని పోగొట్టాలి స్వామి అని ప్రార్థిస్తూ ఈ వేదమంత్రాన్ని పఠిస్తారు. ఆ పురాణ వైభవాన్ని చెప్పుకుంటూ పోతే గంటలు తరబడి చెప్పాల్సి ఉంటుంది. కానీ సత్యవ్రత క్షేత్రము అంటే కాంచీపుర క్షేత్రంలో బ్రహ్మదేవుడు తాను సృష్టించేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగించలేనటువంటి పరిస్థితుల్లో, అజ్ఞానంతో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో తన ధర్మపత్ని అయినటువంటి సరస్వతీదేవి అమ్మవారు బ్రహ్మదేవుడి పైన అలిగినప్పుడు అంధకారాన్ని సృష్టిస్తుంది అమ్మవారు. అలాంటి అంధకారాన్ని పోగొట్టడానికి మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఈ వేదమంత్రాన్ని పఠిస్తారు. వెంటనే స్వామివారు ఒక దీపంలాగా వెలిగిపోతారు. అంటే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత సూర్యమండలాన్ని మొత్తం ఆ అసురశక్తి ఆవిర్భవించి మొత్తం కప్పేసి అంధకారాన్ని సృష్టించినప్పుడు ఒక దీపరూపంలో ప్రకాశించారు. కాబట్టి ఆయన పేరు దీపప్రకాశుడు అని పేరు. కాంచీపురంలో ఒక దివ్యదేశం ఇది. అలాంటి ఒక దీపప్రకాశుడైనటువంటి స్వామి మనందరికీ కూడా అజ్ఞానాన్ని పోగొట్టి, అనారోగ్యాన్ని పోగొట్టి, భయాలన్నిటినీ పోగొట్టి, ఇప్పుడున్నటువంటి అన్ని విధములైనటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టి, ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి ఒక్క దీపం కోటి రెట్లు ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవాళ సాయం సంధ్యా సమయం నరసింహస్వామి.